ప్రతి రైతుకి దీనికి ఆంక్షలు లేవు, సంబంధం లేదు, ఎలిజిబిలిటీ లేదు, ప్రతి రైతుకని పెట్టారు. సో పెట్టి మొట్టమొదటి ఏడాది 0, ఒక్క రూపాయి ఇవ్వాల. రెండో ఏడాది చూస్తే ఇప్పుడు పెద్ద యాడ్ ఇచ్చారు, ఇవాళ వేస్తారంట. అది కూడా ఏంటి, అది కూడా ఆంక్షలతో కూడుతూ ఒక 7 లక్షల మంది తగ్గించారు. రెండోది 20,000 రూపాయలు వీళ్ళు ఒకేసారి ఇస్తామన్నారు. ఆ 20,000 రూపాయలు ఒకేసారి పోయింది. దాంట్లో 20,000 14,000 అయింది. 14,000 కూడా 3 విడతలు అయింది. 14,000 కూడా 3 విడతలు. అది మొదటి ఏడాది 0. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి నేడు శ్రీకారం. సూపర్ 6 లో పిఎం కిసాన్ ఎందుకు ఉంది? పిఎం కిసాన్ అనేది 2019 సంవత్సరంలో స్టార్ట్ అయింది. సంవత్సరానికి 3 విడతలుగా 2-2 వేలు, 3 విడతలుగా 2-2 వేలు, 6,000 చొప్పున. పిఎం కిసాన్కి సూపర్ 6కి ఏం సంబంధం? సో దీనిలో అన్నదాత సుఖీభవ మీరు ఇస్తానన్నది, అది అన్నదాత సుఖీభవ కింద 20,000, పిఎం కిసాన్ సపరేట్ 6,000. సో మొదటి ఏడాది 20,000 ఎగ్గొట్టారు. ఈ ఏడాది ఇప్పుడు 6,000 రూపాయలు మీరు కోత పెడుతూ మళ్ళీ 46 లక్షల మందికి, అది కూడా చూడండి, 46 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 53,55,000 మందికి ఇచ్చారు. అంటే 53.5 లక్షలు. అంటే ఇక్కడికి వచ్చినప్పటికి మీరు ఇక్కడ 3.5 లక్షల కోత, అక్కడ ఒక 3.5 లక్షలు, అంటే మొత్తం 7 లక్షల మంది రైతులు దీంట్లో నుంచి తీశారు. 7 లక్షల మందిని తొలగించారు. మీరు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానం అప్పుడు కానీ వీళ్ళందరూ మీరు
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.